నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్లో గత సంవత్సరం ట్రాఫిక్ చట్టం అమల్లోకి వచ్చిన తర్వాత ఏప్రిల్ ఇరవై రెండవ తేదీ నుంచి అప్పటి నుంచి ట్రాఫిక్ జరిమానాలు భారీగా పెరిగాయి. దీంతో చాలామంది ఆన్లైన్ ద్వారా మనం చూసుకుంటే ట్రాఫిక్ జరిమానాలు అయితే చెల్లిస్తూ ఉన్నారు. ఇలాగే చెల్లిస్తూ నకిలీ వెబ్సైట్కి వెళ్ళి ఒక కువైట్ మహిళ మోసపోయింది. కువైట్లోని అహ్మదీ గవర్నరేట్లోని ఒక పోలీస్ స్టేషన్లో ఒక కువైట్ మహిళ పోలీసులకు ఫిర్యాదు చేసింది. ఆమె పదహైదు దినార్ల ట్రాఫిక్ జరిమానా చెల్లించడానికి ప్రయత్నించిందని చెప్పేసి, కానీ మినిస్ట్రీ ఆఫ్ ఇంటీరియర్ యొక్క అధికారిక చెల్లింపు వేదికగా నటిస్తూ నకిలీ వెబ్సైట్ ఒకటి వచ్చిందని చెప్పేసి ఆ వెబ్సైట్లోకి ప్రవేశించినట్లు ఆమె పేర్కొంది. రెండు అనాధికారిక లావాదేవీల ద్వారా తన యొక్క బ్యాంక్ అకౌంట్ నుంచి రెండు వందల తొంభై దినార్ల కంటే ఎక్కువ డబ్బు కట్ అయిపోయిందని చెప్పేసి, ఆ తర్వాత విషయం తెలుసుకొని నేను షాక్ అయ్యానని చెప్పేసి, దీంతో ఆమె అధికారిక ఫిర్యాదు దాఖలు చేయవలసి వచ్చిందని చెప్పేసి ఆమె వెల్లడించడం జరిగింది. మినిస్ట్రీ ఆఫ్ ఇంటీరియర్ యొక్క అధికార సాహిల్ అప్లికేషన్ ద్వారా మాత్రమే ట్రాఫిక్ జరిమానాలను చెల్లించాలని చెప్పేసి కువైట్లోని ప్రజలకు మినిస్ట్రీ ఆఫ్ ఇంటీరియర్ సూచించింది. జరిమానాలు చెల్లించడానికి, మొబైల్ బ్యాలెన్స్లను రీఛార్జ్ చేయడానికి లేదా ఆన్లైన్ కొనుగోలు చేయడానికి ప్రయత్నిస్తూ ఉన్న వినియోగదారులను దోపిడీ చేయడానికి నకిలీ వెబ్సైట్లను సృష్టించే నకిలీ వెబ్సైట్లను సృష్టించే నకిలీ వ్యక్తులను కూడా మినిస్ట్రీ ఆఫ్ ఇంటీరియర్ హెచ్చరించింది. కాబట్టి ఎవరైనా ట్రాఫిక్ జరిమానాలు చెల్లించాలంటే సాహిల్ అప్లికేషన్ ద్వారా మీరు చెల్లించవచ్చు అన్నమాట. నకిలీ వెబ్సైట్ల జోలికి వెళ్ళి డబ్బు పోగొట్టుకోవద్దని చెప్పేసి మినిస్ట్రీ ఆఫ్ ఇంటీరియర్ తెలిపింది. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.